మనం ఏదో తగాదా పెట్టుకుంటే గ్రామానికి నష్టం జరుగుతుంది తప్ప లాభం ఉండదు. దయచేసి నాకు ఈ ఇప్పగూడానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన ఆలోచనలు ఉన్నాయి. ప్రధానంగా ఈ గ్రామంలో ఈ ప్రధాన రహదారిని కూడా వెడల్పు చేసి ఈ గ్రామ పొలిమేర అక్కడి నుంచి ఆ చివరి వరకు కూడా, ఎస్సీ కాలనీ వరకు ఆ చివరి వరకు కూడా దీన్ని సెంట్రల్ లైటింగ్ చేయాలనేది కూడా నాకు ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే అతిపెద్ద గ్రామం, ఒక రకంగా చెప్పాలి అంటే అభివృద్ధికి నోచుకోని గ్రామం, నిర్లక్ష్యానికి గురైన గ్రామం. దానికి తోడు అన్ని రాజకీయ పార్టీలు ఉన్న గ్రామం కాబట్టి ఒకడు ముందడుగేస్తే ఇంకోడు వద్దంటాడు. దాంతో కూడా కొంత నష్టం జరిగింది. సరే, ఆ నష్టాన్ని అంతా పక్కన పెట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామనేది నా ఆలోచన. వచ్చే సంవత్సరం, ఇప్పటికిప్పుడు నేను ఈ పని చేయలేను, కానీ వచ్చే సంవత్సరం మాత్రం తప్పకుండా ఈ రోడ్డును డబుల్ రోడ్, 4 లేన్ రోడ్ చేయించి సెంట్రల్ లైటింగ్ కూడా ఇప్పగూడెంలో పెట్టిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా మన గ్రామం లోపలికి వెళ్తే ఇప్పగూడెం మెయిన్ రోడ్ బాగానే అనిపిస్తుంది. ఈ మెయిన్ రోడ్ దిగి లోపలికి పోతే ఈ గ్రామం యొక్క అందం తెలుస్తుంది. ఆ రోడ్లు కానీ, ఆ ఇండ్లు కానీ, ఆ ఇరుకైన సందులు నిజంగా కూడా చూస్తే బాధ అనిపిస్తుంది. ఇంత పెద్ద గ్రామం, ఇంత రాజకీయంగా ఎదిగిన గ్రామం ఇంత అధ్వానంగా ఉన్నది ఏంది అని బాధ అనిపిస్తుంది. కాబట్టి నా ఆలోచన ఏంటి అంటే మొత్తము ఇప్పుడు ఈ సీసీ రోడ్ను అక్కపల్లిగూడెం క్రాస్ దానికి వేసినాం. అక్కపల్లి క్రాస్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డుకు తీసుకొస్తాం దాన్ని. ఆ తర్వాత ఇక్కడి నుంచి మన రంగరాయగూడెం పోయే ఒక ప్రధానమైన రోడ్డు ఉంది. ఆ రోడ్డును కూడా సీసీ రోడ్డు చేస్తాం. మళ్ళీ ఈ మధ్యలో ఒక రోడ్డు ఉన్నది, కొంచెం ముందుకు పోయిన తర్వాత ఇటు గ్రామ పంచాయతీ పోయే ఒక రోడ్డు ఉన్నది. ఇట్లా ఒక ఐదారు రోడ్లు ఉన్నాయి. ఈ ఐదారు రోడ్లను కూడా ఖచ్చితంగా సంవత్సరం లోపట పూర్తి చేసి కడియం శ్రీహరి గారు నిజంగానే మన గ్రామాన్ని బాగా చేశారని బీజేపీ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా అనుకుంటట్టుగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఇవాళ మొదటి అడుగు మాత్రమే పడ్డది, మొదటి అడుగు మాత్రమే పడ్డది. ఒకటే ఒక కార్యక్రమాన్ని ఇప్పుడు మనం తీసుకున్నాం. ఇది కాగానే ఇంకో కార్యక్రమం, ఇది కాగానే ఇంకో కార్యక్రమం తీసుకుని ముందుకు వెళ్తాం. అదేవిధంగా మనకు సంక్రాంతి తర్వాత ఇవాళ మనం క్యాబినెట్ నిర్ణయాలు కూడా చూసాం. సంక్రాంతి తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు. నేను పోయినసారి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా చెప్పాను, ఈ గ్రామం పెద్ద గ్రామం కాబట్టి ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో, ఇంటి జాగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు 100 ఇండ్లు తప్పకుండా నేను మంజూరు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. దాంతో పాటుగా దయచేసి ఇదంతా రైతులు ఎక్కువగా ఉన్న గ్రామం, చక్కటి పంటలు, పొగాకు. ఇప్పుడు నేను చూశాను, ఇప్పగూడెం నుంచి కోమటిగూడెం పోయే తోవలో ఎక్కువ పొగాకు తోటలే కనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా కమర్షియల్ క్రాప్స్ వేసే ప్రాంతాలు ఇవి. కుర్చపల్లి కానీ, కోమటిగూడెం కానీ, అటుపోతే రాఘవపూర్ కానీ, చాగల్ కానీ, ఇప్పగూడెం, ఈ బెల్ట్ అంతా కూడా ఎక్కువ పండిస్తూ ఉంటారు. ఒకప్పుడు ఇంకెక్కువ పొగాకు పండేది, ఇప్పుడు తగ్గింది. అయినా కూడా చక్కగా పంటలు పండించే రైతులు ఎక్కువగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలనే ఆలోచనతోనే ఉన్నది. అందులో ప్రధానంగా మీకు తెలియంది కాదు, సరే ఎవరెన్ని విమర్శలు చేసినా వాస్తవం ఏంటి అంటే, ఒక సంవత్సర కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ కూడా 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసింది. ఇంకా ఎక్కడన్నా 2 లక్షల లోపు ఉండి, అన్ని రకాల అర్హతలు ఉండి, సాంకేతిక కారణాల వల్ల ఎవరికైతే రుణమాఫీ కాకపోతే వాళ్ళకు రుణమాఫీ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి